VS agriculture YouTube channel. ఈరోజు మనం ఉన్నాం ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్ అండి. ఈరోజు తేదీ కింద చూసుకున్నట్లయితే 18వ తారీఖు 2వ నెల 2025 అండి, అంటే మంగళవారం. సో శనివారం మార్కెట్ అయితే ఉంది. సో ఆదివారం మరియు సోమవారం అయితే మార్కెట్కు సెలవు అండి. 2 రోజుల తర్వాత ఈరోజు మార్కెట్ అనేది ఓపెన్ అయింది. సో ఈరోజు ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి, ఎంత సరుకు వచ్చింది అనేది పూర్తిగా అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అండి.
ఒకసారే దొక్కిరు వాళ్ళు. ఏంటంటే అన్న 60 బస్తాలు దొక్కిరు. 60 బస్తాలు దొక్కి వాళ్ళ ఇంటికి పోయేసరికల్లా ఎవరు లేరు ఆడ. మళ్ళీ నేను పోయి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి
కత్తి కొట్లని.
తీసుకురా అన్న బాగా.
సో లైవ్కి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి.
కొద్దిగా బస్తా కొయ్యాలా? ఇప్పుడు బత్తాలు పోతురు, ఆగు నేను.
ఇది 42. ఇది 42.
మార్కెట్కు 80,000 బస్తాల పైన అయితే ప్రతిరోజు రావడం జరుగుతుందండి ప్రస్తుతం అయితే. సో తేజ క్వాలిటీస్ ఎక్కువ వస్తున్నాయి. సో ఫస్ట్ సెకండ్ కటింగ్ మిర్చి అయితే ఫస్ట్ ఎక్కువగా వస్తుందన్నమాట మార్కెట్కు.
లోపలికి వెళ్తే మోగుతుంది ఎమ్మటినే.
మార్కెట్ మొత్తం నిండిపోతుందండి మొత్తం సరుకుతో. సో చూస్తున్నారు కదా, ఒక వారం రోజుల నుంచి అయితే ఇటు విపరీతంగా అయితే బస్తాలు రావడం జరుగుతుంది. మామూలుగా అయితే ఇటు బస్తాలు అనేవి ఎక్కువగా రావు. ఇటు కూడా బస్తాలు మొత్తం నిండిపోతున్నాయి. అదేవిధంగా షెడ్లలో కూడా మొత్తం నిండిపోతున్నాయి.
అన్ని గేట్లు ఓపెన్ చేసేస్తున్నారండి. మార్కెట్‌కు ఉండే మొత్తం అన్ని గేట్లు కూడా ఓపెన్ చేసేసి, ఇటు నుంచి అయితే అటు నుంచి మొత్తం సరుకు అనేది మార్కెట్‌లోకి తెప్పిస్తున్నారు. ఎందుకనంటే ప్రస్తుతం అయితే బస్తాలు కానీ, వెహికల్స్ కావచ్చు విపరీతంగా వస్తున్నాయన్నమాట. దానికోసానికనేసేసి మొత్తం అన్ని గేట్లు మామూలుగా అయితే ప్రతిరోజు అంటే 30,000, 24,000 బస్తాలు వస్తే మాత్రానికి <coughs> రెండే గేట్లు, మెయిన్ గేట్ ఒకటి, ఇంకొక గేటు, రెండే గేట్లు ఓపెన్ చేసి ఉంచుతారు. కానీ ఒక 1 వీక్ నుంచి విపరీతంగా అయితే సరుకు రావడం వల్ల అన్ని గేట్లు అయితే ఓపెన్ చేసేస్తున్నారు. మధువర్మ గారు హాయ్ అండి. ఫస్ట్ లైవ్కి వచ్చినందుకు thanks. Today arrivals వచ్చేసి దాదాపు మనకు 70,000 ప్లస్ బ్యాగ్స్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ ఉన్న అన్ని షెడ్లు దాదాపు 20 షెడ్ల వరకు ఉంటాయండి. అన్ని షెడ్లు అదేవిధంగా ఓపెన్గా ఉండే మొత్తం ప్లేసెస్ మొత్తం బస్తాలతో నిండిపోయాయి అన్నమాట. సో చూస్తుర్రు కదా, అటు కూడా మొత్తం అసలు. ఇంకోటి ఏంటంటే ఏసీ అరైవల్స్ ఎక్కడ పెడుతున్నారో కూడా ఇంకా తెలియదండి. అంటే మన ఏసీ శాంపిల్స్ పెట్టే దగ్గర కూడా మొత్తం ఈ కొత్త మిర్చి కావచ్చు, ఈ తేజ కొత్త రకాలు కావచ్చు, అన్నీ ఇవే పెడుతున్నారు అన్నమాట. సో మీకు వీడియో కనిపిస్తుందా లేదా కింద కామెంట్ చేయండి అండి. నాకు ఇక్కడ డిస్ప్లేలో అయితే ఏం కనిపిస్తలేదు, సిగ్నల్ ఇష్యూ అని అనుకుంటున్నా. ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఓకే. మార్కెట్ పెరిగే ఛాన్స్ ఉందా మార్చి వరకు? ఇదే రేట్ ఉంటుందా? సో ఎక్స్పోర్ట్ అనేది చెప్పలేమండి. అది నేనే కాదు ఎవరు కూడా చెప్పలేరు. కాబట్టి <clears throat> దీని మీద అంటే ఎటువంటి క్లారిటీ అనేది లేదండి. ఎందుకనంటే ఎక్స్పోర్ట్ ఏ విధంగా ఉంటుంది, పెరిగితే ఒక్క రోజులో కూడా పెరగచ్చు, లేకపోతే తగ్గితే ఒక్క రోజులో కూడా తగ్గిపోవచ్చు. సో నాకున్న అంచనా ప్రకారం అయితే ఒక 500 నుంచి 1000 రూపాయలు అయితే పెరిగే ఛాన్స్ ఉంటుంది అంతే. దానికి మించి అయితే పెరిగే అవకాశం అయితే లేదండి. సో మార్చి వరకు. సో చూద్దాం, ఇంకా ఎన్నో రోజులు లేవు కదా. సో <coughs> ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది అయితే చూద్దాం. సో ప్రస్తుతం అయితే మనకు 14,000 15, 13,000 ఆ రేంజ్లో అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి. చూడాలి మరి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది రానున్న రోజుల్లో. మార్కెట్ ఏమైనా పెరుగుతుందా లేదా అనేది మనకు 1-2 రోజుల్లోనే అర్థం. అంటే పెరిగే ఛాన్సెస్ ఉంటే మనకు డైలీ మార్కెట్ అనేది పెరుగుతూనే ఉంటుంది, ఎమ్మటే అర్థమైపోతుంటుందండి. సో చూద్దాం ఏ విధంగా ఉండబోతుంది రానున్న రోజుల్లో అంటే మార్చిలో. సో నాకు తెలిసి ఒక 500 నుంచి 2000 రూపాయల లోపు అయితే పెరిగే ఛాన్స్ ఒకవేళ ఉంటే అంతే పెరుగుతాయి, దానికి మించి అయితే ఉండదండి. మరి 20,000 పోయిన సంవత్సరం తీసుకున్నట్టు ఆ రేంజ్లో అయితే మార్కెట్ వెళ్ళే ఛాన్స్ అయితే లేవు ప్రస్తుతం అయితే. ప్రస్తుత రోజుల్లో మాత్రానికి విపరీతంగా సరుకు అయితే వస్తుంది. సో గత 4-5 రోజులు మాత్రానికి పత్తి మరియు అప్రాన్ మార్కెట్లో మొత్తం బ్యాగ్స్ అనేవి దింపడం జరిగింది. అంత సరుకు వచ్చింది. మిర్చి మార్కెట్ నిండిపోయి పత్తి మరియు అప్రాన్ మార్కెట్లో కూడా మొత్తం అదే ఉంచారు సరుకు అనేది. ఈరోజు అంటే సోమవారం మరియు ఆదివారం సెలవు ఉండటం వల్ల అది మొత్తం క్లియర్ అయిపోయింది. సో దాని తర్వాత నుంచి ఇప్పుడు మొత్తం ఇక మిర్చి యార్డ్లోనే మళ్ళీ మిర్చి అనేది దింపడం స్టార్ట్ చేశారండి. ప్రస్తుతం అయితే మొత్తం మిర్చి మార్కెట్లోనే బస్తాలు అనేవి దింపారు. సో చూడాలి మరి దాని తర్వాత ఏమవుతుందో.
సో చూస్తుర్రు కదా, ఇది మొత్తం మిర్చి యార్డ్ అండి. అంటే నేను ఒక కార్నర్‌లో ఉన్నాను. ఇంకా మిడిల్‌లోకి కూడా వెళ్ళలేదు. మిడిల్‌లోకి వెళ్తే ఇంకా మొత్తం కనిపిస్తుంది మీకు. సో ఇటెందుకు వచ్చానంటే ఇటు ప్రతిరోజు అంటే ఎప్పుడు మిర్చి అనేవి రాదండి సరుకు అనేది. సో మామూలుగా మనకు అక్కడైతే ఏసీ శాంపిల్స్ అనేవి పెడతారు. ప్రతిరోజు ఏసీ శాంపిల్స్ అనేవి పెడతారు. సో ఏసీ శాంపిల్స్ కూడా రావట్లేదు ప్రస్తుతం. ఎందుకంటే మొత్తం కొత్త మిర్చియే వస్తుంది కాబట్టి ఏసీ శాంపిల్స్ కూడా చాలా తక్కువ. కొత్త మిర్చి ఎక్కువ వస్తుంది కాబట్టి ఇదే ఎక్కువగా వస్తుంది ప్రస్తుతం అయితే మార్కెట్‌కు. సో జెండా ధర కంటే ముందు ఈ విధంగా అయితే ఇప్పుడు ఖరీదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కావాల్సిన లాట్లు చెకింగ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్‌గా లాట్ దగ్గరికి అయితే వచ్చేస్తారనమాట. బీసీ రైతు నేస్తం రేటు పెరుగుతుందా అన్న అంటే, అదే అన్న ఇందాకలు కూడా చెప్పాను. ప్రస్తుతం అయితే పెరగదండి. మార్చి నెలల్లో ఏమైనా పెరిగితే 500 నుంచి 1500, 2000 రూపాయల మధ్యలో పెరగొచ్చు. అది కూడా క్లారిటీగా చెప్పలేం. ఎందుకంటే ఆ టైంకి మ్యాక్సిమం అన్ని మిర్చి అంటే ఈ మిర్చి తోటలు ఏవైతే ఉన్నాయో ఈ నల్లి అటాకింగ్ వల్ల మొత్తం ఆ టైం కల్లా మొత్తం మిర్చి అనేది అయిపోవస్తుంది. కాబట్టి పెరిగితే మన ఆ టైంలో పెరగొచ్చు, ఛాన్స్ అనేది ఉంది. కాకపోతే అది 100% అనేది చెప్పలేము. ఎందుకనంటే అది ఎక్స్‌పోర్ట్ మీద ఆధారపడి అయితే ఉంటుంది. సో ఇప్పటికీ చాలామంది ఖరీదారులు కావచ్చు, అదేవిధంగా కమిషన్ మర్చెంట్లు కావచ్చు, రైతులు కావచ్చు. సో ఏసీలలో అయితే స్టాకులు పెట్టుకోవడం అయితే జరుగుతుందండి. సో ఏసీలలో స్టాక్ అయితే పెట్టుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకు ఫైనాన్షియల్‌గా ఎటువంటి ఇబ్బంది లేని వాళ్ళు ఆ రైతులు మాత్రమే పెట్టుకుంటున్నారన్నమాట. సో ఎందుకనంటే ప్రస్తుతం ఉన్న రేట్లకి వాళ్ళకి కొంచెం నష్టం వస్తుందనేసి ఆ విధంగా అయితే పెట్టుకోవడం జరుగుతుంది. సో పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మరీ ఎక్స్‌పెక్టేషన్ హైలో కూడా ఉండొద్దు. 1000, 2000 ఎక్స్‌పెక్టేషన్‌లో ఉంచుకొని పెట్టుకుంటే ఫర్దర్‌గా ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉంటే మనం ఆ రేటుని చూసి అమ్మేయొచ్చు. అంతేగాని 20,000, 24,000 వరకు అయితే పోతుంది అనే ఎక్స్‌పెక్టేషన్స్ మాత్రం ఉండకండి. ఎందుకంటే అంతవరకు పోతుంది అని అయితే చెప్పలేము. పోయే ఛాన్సులు కూడా ఈ సంవత్సరం ఏం లేవండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇదైతే ఖచ్చితంగా దృష్టిలో అయితే పెట్టుకోండి. మహా అయితే ఒకవేళ పెరిగితే 16,000 ఆ రేంజ్ వరకు మాత్రమే పెరుగుతుంది. దాన్ని మించి అయితే ఛాన్సెస్ అనేవి లేవు. ప్రస్తుతం ఉన్న రోజులు కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న డిమాండ్ కావచ్చు, ప్రస్తుతం ఉన్న ఎక్స్‌పోర్ట్‌ని బట్టి కావచ్చు. సో ప్రతిరోజు ఇటు బస్తాలు అనేవి రావండి. కాబట్టి నేను ఇక్కడ చూపిస్తూ జరుగుతుంది. షెడ్ కూడా మొత్తం నిండిపోయింది. ఆల్మోస్ట్ అన్ని షెడ్లు మొత్తం నిండిపోయాయి. దాదాపు 15 నుంచి 20 షెడ్లు అయితే ఖమ్మం మార్కెట్లో ఉండడం జరిగింది. ఆ అన్ని షెడ్లు అయితే నిండిపోయాయండి మొత్తం.
వాటిలో కొన్ని షెడ్స్ కూల్చివేసి వాటిని రీకన్‌స్ట్రక్షన్ చేయడానికి కొంచెం రెడీగా ఉన్నాయన్నమాట. వాటిలో కూడా మొత్తం సరుకే దిగుతుందనమాట. సో, లైవ్‌కొచ్చిన ప్రతి ఒక్క రైతు సోదరులు కావచ్చు, సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఫాలోవర్స్ కావచ్చు, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా చాలామందికి వీడియో అనేది ఇన్ఫర్మేషన్ వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. జస్ట్ ఒక లైక్ చేస్తే చాలన్నమాట. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా వాటి గురించి రిప్లై అయితే ఇస్తానండి. సో, ప్రస్తుతం మనం ఉన్నాం ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి. సో, ఖమ్మం మిర్చి మార్కెట్ వచ్చేసి మనకు తేజ అరైవల్స్‌కి చాలా ఫేమస్ అండి. చుట్టుపక్కల మనకు గుంటూరు, వరంగల్, యనుమల అంటే ఖమ్మానికి దగ్గర దగ్గర మార్కెట్లు ఇవి. అదేవిధంగా మహబాద్, కేసముద్రం ఈ మార్కెట్లు ఉన్నా కానీ మనకు తేజాకి ఎక్కువ అరైవల్స్ <clears throat> Teja వస్తాయన్నమాట ఖమ్మం మిర్చి మార్కెట్‌కు. అదేవిధంగా ఇక్కడ ఖరీదారులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. తేజ మిర్చి కొనేదానికి ఖరీదారులు. ఎట్లుంటుందంటే మార్కెట్ ఇప్పుడు గుంటూరు, వరంగల్ అనుకోండి, ఇక్కడ అన్ని రకాల వాళ్ళు ఉంటారు. <coughs> Lal mood hi brother. So, లైవ్‌కి వచ్చినందుకు thanks అన్న. సో, ఎట్లుంటుందంటే ఇప్పుడు ప్రతి ఒక్క మార్కెట్‌లో ఉదాహరణకు గుంటూరు అనుకోండి. గుంటూరులో ఏంటంటే ప్రతి ఒక్క ఖరీదారులు ఉంటారనమాట. అంటే అన్ని రకాలకు సంబంధించిన ఖరీదారు అక్కడ ఎల్లో మిర్చి సేల్ అవుతుంది. అదేవిధంగా <coughs> ఈ బ్యాడగి రకాలు అన్నీ సేల్ అవుతాయి. లావులు సేల్ అవుతాయి. చపాటా రకాలు సేల్ అవుతాయి. అన్ని రకాలు సేల్ అవుతాయి అనమాట. వాటికన్నిటికి సంబంధించిన ఖరీదారులు ఉంటారు. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏంటంటే అట్లేం ఉండదండి. ఇక్కడ జస్ట్ తేజ ఖరీదారులు ఎక్కువ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆర్డర్స్ వచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఎగ్జాంపుల్ ఎల్లో మిర్చి వచ్చిందనుకో, ఎల్లో మిర్చి ఆర్డర్ వస్తే ఆ ఎల్లో మిర్చి ఇదే తేజ తీసుకున్న ఖరీదారులు తీసుకొని వాటిని ఎక్స్పోర్ట్ చేస్తారు తప్ప వీటికి సపరేట్గా ఖరీదారులు అనేది ఉండరనమాట. ఈ ఖమ్మం మార్కెట్లో నేను చెప్పేది, వేరే మార్కెట్ల గురించి కాదు. ఇప్పుడు ఎనమావుల కావచ్చు, ఎనుమావులో అయితే అన్ని రకాలు వస్తాయి. చపాటా వస్తుంది, టమాటా రకం వస్తుంది, బ్యాడ్గి మంచిన అన్ని రకాలు వస్తాయి, లావు రకాలు వస్తాయి. అదేవిధంగా ఎల్లో మిర్చి కూడా వస్తుంది. ఈ విధంగా అన్ని రకాలు వస్తాయన్నమాట. కాబట్టి ఖమ్మంలో ఎక్కువ తేజానే నడుస్తుంది. సో, ఇప్పుడు మనం మెయిన్ మిడిల్లో ఉన్నాం. సో చూసారు కదా, సో మీకు ఎక్కడ చూసినా గ్యాప్ అనేది లేదు. మొత్తం రైతులతో అదేవిధంగా మిర్చి బస్తాలతో మొత్తం ఫిల్ అయిపోయింది మార్కెట్. ఈ మార్చి ఫస్ట్ వీక్ వరకు ఇదే విధంగా అయితే బస్తాలు కావచ్చు, రైతులు కావచ్చు, ఫ్లోటింగ్ ఉంటుందండి.
Nagaraju 1212 thanks brother లైవ్‌కొచ్చినందుకు. అదే విధంగా లైక్ కూడా చేయండి వీడియోని. ఆ విధంగా లైక్ చేస్తే ఇంకా చాలా మందికి షేర్ అనేది అవుతుంది. సో, ప్రస్తుతం మీరు చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ నుండండి. సో, మేము రైటింగ్. సో, మీరేం చెప్పారో అర్థం కాలేదండి. మిర్చి ధర. సో, మిర్చి ధర ఇంకా జెండా పాట కాలేదు బ్రదర్. జెండా పాట మనకు ఇప్పుడు ఖమ్మం మిర్చి మార్కెట్‌లో 7 గంటల 30 నిమిషాలకి అవుతుంది. సో, 7 గంటల 30 నిమిషాల తర్వాత మనకు జెండా పాట ఎంతయింది అనేది తెలుస్తుంది. దానికి ముందు మాత్రం ఎటువంటి జెండా పాట గాని, ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. 7 గంటల 30 నిమిషాల తర్వాతనే మనకు ఖచ్చితంగా జెండా పాట ఎంతయింది, ఏంటనేది తెలుస్తుంది. దాని తర్వాత మన ఛానెల్‌లో వీడియో కూడా అప్‌లోడ్ అవుతుంది. దాన్ని చూస్తే మీకు ఎమ్మటే అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ధర్నా చేస్తే ధరలు పెరుగుతాయనేది అది ఫూలిష్‌నెస్ అండి. ఎందుకనంటే ఇప్పుడు ధర్నా చేయడానికి 1, 2 రోజులే చేస్తారు. ప్రతిరోజు ఎవరు అన్ని పనులు వదిలిపెట్టుకొని చేయాలనేదైతే ఎవరికీ ఉండదు. చెయ్యరు కూడా. ఆ రోజు అదే జరిగింది. సో, మన ఛానెల్‌లో కూడా వీడియో కూడా అప్‌లోడ్ చేశాను. ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. వాళ్ళు జస్ట్ ఏంటంటే పబ్లిసిటీ స్టంట్ కోసం వస్తారనమాట. అంతేగాని రైతు కోసం పోరాడే అంత టైం ఎవరికీ ఉండదు. సో, ఇదైతే నేను తెలుసుకున్న ఫ్యాక్ట్. ఎందుకనంటే వాళ్ళనే బయట పోయి అడిగితే, "హా! చూద్దాంలే, చేద్దాంలే" అనే విధంగా మాట్లాడారనమాట ఆ రోజు. అట్లుంటుందనమాట. Just publicity stunt. వాళ్ళకేందంటే పొలిటికల్‌గా కొంచెం హైప్ రావాలనే ఉంటుంది తప్ప, ఈ రైతుల్ని పట్టించుకొని ఇదొక <coughs> రైతులకు మద్దతు ధర తేవాలనే విధంగా అయితే ఉండదు. కనీసం మద్దతు ధర మిర్చికి కూడా పెడితే బావుండు. పత్తికి ఏ విధంగా అయితే 6,000 పెట్టిర్రో, అదే విధంగా మిర్చికి కనీసం మద్దతు ధర ఒక 17,000 ఫిక్స్ చేసేస్తే అది బాగుంటుందండి. అది నా ఒపీనియన్. ఎందుకంటే 17,000 అంటే ఒక మంచి రేటే. సో, పైకి పోయినా ఏం గాదు. తగ్గకుండా అయితే చాలనమాట. కాబట్టి నా ఒపీనియను ఒక 17,000 ఫిక్స్‌డ్ అంటే కనీసం మద్దతు ధర పెట్టేస్తే బాగుంటుందనమాట. అంటే ప్రస్తుతం అయితే మనకు పత్తికొచ్చేసి 6,000 అని 6,000, 5,500 అట్లా ఎట్లయితే పెట్టిల్లో, సో, మిర్చికి కూడా 17,000 పెట్టేస్తే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క రైతు సోదరులకైతే అది మంచి మద్దతు ధరగా అవుతుందండి. ఎందుకనంటే ప్రస్తుతం ఉన్న పెట్టుబడులు, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ఖర్చులు చూసుకున్నట్లయితే అసలు ఒక రైతుకు ఒక ఎకరం పండించాలంటేనే దాదాపు రూ. 1,00,000 ఇట్లా లాగా ఖర్చొస్తుందండి తక్కువలో తక్కువ. ఎందుకనంటే ఇప్పుడు లేబర్స్ కూలీలు కావచ్చు. మెయిన్ కూలీల షార్టేజ్ ఎక్కువుందండి.
కూలీల షార్టేజ్ ఎక్కువుంది. అదేవిధంగా ఈ విపరీతంగా ఉన్న నల్లి అటాక్ అనేది ఇక చెప్పనవసరం లేదు. సో, నల్లి ఏ టైంలో ఎప్పుడు అటాక్ అవుతుందో కూడా తెలియట్లేదు. ఒక్కొక్కసారి పంటకు ముందే అటాక్ అయిపోతుంది. ఒక్కొక్కసారేమో మిర్చి స్టార్టింగ్ స్టేజ్‌లో అటాక్ అవుతుంది. సో, ఇట్లా అసలు రైతులు ఎట్లంటే కోలుకునే స్థితి లేదనమాట. రానున్న రోజుల్లో మిర్చి వేసే అవకాశం కూడా లేకుండా చేసేస్తున్నాయన్నమాట. ఈ ఖర్చులు కావచ్చు, ఈ నల్లి ఎఫెక్ట్ కావచ్చు. మెయిన్ నల్లి అండి. నల్లి ఎఫెక్ట్ పండుతున్నాయి. కాపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఫస్ట్ స్టార్టింగ్‌లో మంచిగున్న తోటలు కూడా ఇప్పుడు దెబ్బతిన్నాయండి. సో, అట్లుందనమాట నల్లి ఎఫెక్ట్ అనేది. సో, నాగరాజు గారు మీరు ఏమన్నారో అర్థం కాలేదు. ఎక్స్‌పోనేషనల్ అంటే ఎక్స్‌పోర్ట్ గురించి మాట్లాడుతున్నారా? లేదా ధరలు పెరుగుతున్నాయనా? నాకు క్లారిటీ అర్థం అవ్వట్లేదు. మీరు తెలుగులో రాసినా ఏం కాదండి. తెలుగులో నేను అర్థం చేసుకొని మీకు ఎమ్మటే ట్రాన్స్‌లేషన్ చేయడానికి కూడా చేస్తాను. సో, ఈ విధంగా అయితే ఉందండి. మొన్న మనకు శనివారం వచ్చేసి 14,000 దాకా అయిందండి మిర్చి ధరలనేవి. సో, ఆ రోజు 13,900 సారీ. సో, ఈరోజు మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేదైతే ఇంకా మనకు ఇంకో 10 మినిట్స్‌లో అర్థమైపోతుందండి. సో, ఆ 10 మినిట్స్ తర్వాత మనకు ఖమ్మం మిర్చి మార్కెట్‌లో ధర ఎంత పలికింది ఏంటనేది చూద్దాం. సో, మెయిన్ ఏంటంటే ఖమ్మం మార్కెట్‌కు ఇతర డిస్ట్రిక్ట్స్ నుంచి అంటే ఇప్పుడు నల్గొండ కావచ్చు, అదేవిధంగా వరంగల్ చుట్టుపక్కల కావచ్చు, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఇక్కడ నుంచి ఎక్కువ ఎక్స్‌పోర్ట్స్ అంటే బ్యాగ్స్ అనేవి ఎక్కువ రావడం జరుగుతుంది. సో, కారణం వచ్చేసి ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం మార్కెట్‌లో తక్కువలో తక్కువ ఒక 300 మార్జిన్ అయితే ఉందండి. సో, ఈ 300 మార్జిన్ అంటే పెద్ద విషయమే. చాలా పెద్ద విషయం. సో, కాబట్టి రైతులు ఈ ఛార్జీలు కూడా లెక్క చేయకుండా ఇక్కడికైతే మిర్చినైతే తీసుకురావడం జరుగుతుంది. సో, లైవ్‌కొచ్చే సోదరులు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండండి. లైక్ చేస్తే ఇంకా చాలా మందికి మన రిఫర్ అనేది వెళ్తుంది. నోటిఫికేషన్ రూపంలో వెళ్తుంది. 68 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. కానీ 6 మెంబర్స్ మాత్రమే లైక్ చేశారు. సో, ఇంకా చేయండి. ఇంకా చేస్తే ఇంకా చాలామంది మనకు లైవ్‌లోకొస్తారు. సో, వాళ్ళకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో, ఈ బోరాలు ఉన్నాయి కదా! ఈ బోరాలు మార్కెట్‌కు ఆ బోరాలు ఎందుకు ఏసుకొని తీసుకొస్తారో నాకు కొంచెం ఏమన్నా దాని గురించి తెలిసుంటే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దాని గురించి నాకు పూర్తిగా అయితే తెలియదండి. ఎందుకనంటే చాలామంది ఆ బోరాల్లో వేసుకురావడం వల్ల ఖరీదారులు తీసుకోరండి. సో, దానికి రీజన్ ఏంటి? ఏంటనేది నాకు క్లారిటీగా తెలియదు. మీకేమన్నా తెలిసుంటే మాత్రం ఖచ్చితంగా మనకు ఈ వీడియోలో కావచ్చు, లేకపోతే వేరే వీడియోలో అయినా సరే కామెంట్ చేసి చెప్పండి. సో, అది ఎట్లా, అది ఎందుకు చేస్తారు? ఏంటనేది. సో, ఎందుకనంటే నేను కూడా దాని మీద ఒక సెపరేట్ వీడియో తీద్దాం అనుకుంటున్నాను. సో, ఆ బోరాలు తీసుకొస్తే అందరు తీసుకోరండి. కొంతమందే దాన్ని తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆ విధంగా అయితే ఉంది. అది ఎందుకో మాత్రం నాకు తెలియదు. సో, మీకెవరైనా తెలిసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను దాని గురించి ఒక వీడియో అయితే పెడతాను. సో, ప్రస్తుతం అయితే మార్కెట్ రేంజ్ వచ్చేసి 14,000 లోపు అయితే నడుస్తుందండి. సో, ఈరోజు ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉందా? అదేవిధంగా ఏమైనా తగ్గే ఛాన్సెస్ ఉందా అనేది అయితే చూద్దాం. సో, ప్రస్తుతం మీరు చూస్తున్నారు ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్ అండి. సో, ఖమ్మం మిర్చి మార్కెట్లో ఈరోజు దాదాపు 80,000 ప్లస్ బ్యాగ్స్ అయితే రావడం జరిగింది. 80,000 బ్యాగ్స్ పైన అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు మిర్చి మార్కెట్ జెండా ధర ఎంత ఉండబోతుంది ఏంటనేది ఇంకొక 5 నిమిషాల్లో మనకు తెలిసిపోతుంది. సో, దాని తర్వాత మిర్చి మార్కెట్లో కొనుగోళ్ళు ఏ విధంగా అయ్యాయి, ఎట్లా ఉంది అనేది మనం చెప్పుకుందాం. సో, రేట్ అనేది ఇంకా జెండా పాట అవ్వలేదండి. జెండా పాట అయిన వెంటనే మనకు రేట్ అనేది ఉంటుంది. సో, జెండా పాట అయిన వెంటనే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. అక్కడ మీరు తెలుసుకోవచ్చు. ప్రస్తుతం అయితే మన మార్కెట్లో ఎన్ని బస్తాలు వచ్చాయి ఏంటనేది లైవ్ అనేది రన్ చేస్తున్నాం. ఈ లైవ్ అయిన వెంటనే మనకు ఇంకా లైవ్ కూడా ఒక 2-3 మినిట్స్లో ఎండ్ చేసేస్తాను. ఎందుకంటే మనం మెయిన్ వీడియోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు జెండా పాటకైతే వెళ్ళిపోతాం. సో, జెండా పాట మనకు ఎంత అయింది ఏంటనేది అయితే నెక్స్ట్ తెలుస్తుంది. ఇంకా 5 మినిట్స్లో. 5 మినిట్స్లో కూడా కాదు, ఇంకా 2-3 మినిట్స్లో స్టార్ట్ చేసేస్తారు. ఆల్రెడీ మొత్తం వచ్చేసిర్రు అనమాట జెండా పాటకి. కాకపోతే జెండా పాట ఎక్కడ పెడతారు ఏంటి అనేది అయితే సో చెప్దాం బ్రదర్. దాని గురించి అయితే నేను ఒక పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ఏ ఇన్ఫర్మేషన్ తెలియకుండా నీకైతే చెప్పడానికి ఉండదు. ఒక 100 బ్యాగ్స్ పెడదాం అనుకున్నారు. కాకపోతే ప్రస్తుతం అయితే మిర్చి మార్కెట్లో ధరలు అయితే పెరిగే ఛాన్సెస్ అయితే ఇప్పట్లో లేవండి. సో ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటాయో చూడాలి.
ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట యమునాశ్రీ సాయి యశ్వంత్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
సో దాని గురించి అయితే నేను ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను. ఒక 2-3 డేస్లోనే చూస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్పోర్ట్ వాళ్ళతో కనుక్కొని అది తెలుసుకొని చేయాలి అనమాట.
కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
లేకపోతే అది చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మీరు తక్కువలో తక్కువ 100 బ్యాగ్స్ అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా దాని గురించి అయితే మీకు చెప్తానండి. సో ప్రస్తుతం అయితే సారీ, ఎందుకనంటే అది మన చేతిలో ఏమి ఉండదన్నమాట.
ఈరోజు మిర్చి జెండా పాట యమునాశ్రీ సాయి యశ్వంత్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద 1వ నెంబర్ గేట్ దగ్గర జెండా పాట నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరనైంది.
ఈరోజు మిర్చి జెండా పాట 1వ నెంబర్ గేటు వద్ద నిర్వహించబడును.
నేను లైవ్ అనేది ఎండ్ చేస్తానండి. లైవ్ ఎండ్ చేసిన తర్వాత నేను వీడియో పెడతాను.
ఈరోజు మిర్చి జెండా పాట యమునాశ్రీ సాయి యశ్వంత్ కమిషన్ మర్చెంట్ వద్ద నిర్వహించబడును.
ఆ వీడియోలో మీకు జెండా పాట ఎంత చేశారు ఏంటనేది అయితే మీకు తెలుస్తుంది.
కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరనైంది.
సో ధరలు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఏమైనా గొడవలు అవుతాయని ఫోర్స్ కూడా వస్తుంది అనమాట ఇట్లా.
అందుకనే నేను ఏం మాట్లాడలేదు. ఏ రేటు ఫోన్ చేస్తాను. రోజు నాకు చెప్పింది మేము తాకట్టు వచ్చాను.